నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము 2026వ సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము 4 గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ 2026 సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి 1 నుంచి మార్చి 11వ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి 11వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ 2వ తారీఖు తెల్లవారుజామున 2:25 గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ 2 నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ 31వ తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ 31 నుంచి మనకి డిసెంబర్ 13వ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ 13వ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ కనుక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో 3 రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక 100 సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకు వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి 1 నుంచి మార్చ్ 29వ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి కేతు సంచారము డిసెంబర్ 5వ తారీఖున జరుగుతుంది. శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదటో తారీఖు నుంచి కూడా మనకి శని పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి 20వ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో. అలాగే మనకి మే 11వ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుందన్నమాట శనికి. అండ్ జూలై 27వ తారీఖున రేవతి నక్షత్రం మీనరాశిలోనే శని వక్రిగతి మోషన్లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ 11వ తారీఖు వరకు కూడా మనకి శని వక్రిగతిలోనే ఉండి డిసెంబర్ 11వ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది. అంటే నక్షత్రాలు చేంజెస్ అవుతాయి అన్నమాట. ఉత్తరభాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రవి ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని, రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము, ఆపోజిషన్లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుందన్నమాట ఏప్రిల్ నెలలో. అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి మీనరాశిలో శని, రవి, కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రము కొద్దిపాటిగా మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్, అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము, లేకపోతే సడన్గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ టైం ఫ్రేమ్లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికంటే ముందు మనకి February, March and July, August సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 17వ తారీఖున మనకి యాన్యువల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది. అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు, వేరే దేశాలలో కనిపిస్తుంది, మనకి వెస్టర్న్ కంట్రీస్లో కనిపిస్తుంది. కాబట్టి మనకి సూతకం ఏం ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట. కాకపోతే మనకి మార్చి 3వ తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది. న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే ఆ మార్చ్ 3వ తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి. ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక 7-8 రోజుల తర్వాత మనకి గురువు గ్రహం కూడా తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్లోకి రావడము మిథున రాశిలో, అండ్ మనకి కేతు కూడా నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్లో. కాబట్టి ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే మనకి ఆగస్ట్ 12వ తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు. కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ 28వ తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. కానీ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్గా ఇండియాలో కనిపించట్లేదు, మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావాల్సిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి. స్పెసిఫిక్గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి అండ్ చంద్రుడు కూడా క్షీణచంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటిగా మీ బిహేవియరల్ ప్యాటర్న్స్లో కూడా కొంచెం చేంజెస్ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ 2026 సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే, ఫస్ట్గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు, అగ్ని అండ్ జలతత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి కొద్దిపాటిగా వాటర్కి సంబంధించి ప్రమాదాలు జరగడము, మెంటల్ హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడము, చాలామందికి సైకలాజికల్గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఓపిక నశించిపోవడము, సడన్గా డెసిషన్స్ తీసుకోవడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. జియోపొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్గా ప్రాబ్లమ్స్లోకి రావడము, ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండల్స్ అన్నీ బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడాష్టకాలు ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్లో మనకి అక్టోబర్ ఎండింగ్లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మజాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది. అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇంటెన్స్గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. ఇప్పటి వరకు ఏవైతే డాక్యుమెంట్స్కి సంబంధించి పాస్ట్లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి, ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను, ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి. అండ్ అలాగే మనకి మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్కి వెళ్తారో వాళ్ళపైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. రాహు శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఐటీకి సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి. మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు, కొత్త కొత్త పరికరాలని కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది. మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది. ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి, డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి, ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది. కాబట్టి IT రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే కనుక మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెసెషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్పెసిఫిక్గా సర్వీస్ డెస్క్కి సంబంధించి కెరియర్స్లో ఎవరైనా ఉంటే కనుక, అంటే IT service desk, IT service management ఇలాంటి జాబ్స్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్కి సంబంధించి, యూఎఫ్ఓస్కి సంబంధించి, గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. స్పెసిఫిక్గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు. ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హారోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము, కొద్దిగా అన్రెస్ట్, కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది. మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి, సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము, స్టాక్స్ పడిపోవడము, ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి. గురువుకి ఎకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఎకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము. చాలామంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Meditation, spiritual classes, occult subjects, జ్యోతిష్యం నేర్చుకోవడం, టారో నేర్చుకోవడం ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే గురువు, కుజుడు, కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అన్నమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా ఏదన్నా యుద్ధ వాతావరణం రావడము, లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగడము, జలతత్వంకి సంబంధించిన ప్రమాదాలు జరగడము, పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము, బయటికి వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట 2026లో. సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వీలైనంత మటుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి. ఇండియా లెవెల్లో మనకి national leaders and regional leaders బాగుండాలని చెప్పి మన వంతు ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఎకానమీ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీ రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి. ఇది మండేన్ లెవెల్లో ప్రెడిక్షన్స్ అన్నమాట. మీనరాశి వాళ్ళకి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దామండి. మీనరాశి వాళ్ళకి రాశిలోనే శని సంచారం జరగడము, వ్యయంలో రాహు సంచారం జరగడము, షష్టంలో కేతు సంచారము, చతుర్థంలో గురు సంచారము జూన్ 2వ తారీఖు వరకు, జూన్ 2వ తారీఖు తర్వాత పంచమంలో సంచారం జరగడము అక్టోబర్ 31 వరకు, అక్టోబర్ 31 తర్వాత మళ్ళీ షష్ఠ స్థానంలోకి గురు సంచారము కేతుతో కలిసి ఉంటుంది కాబట్టి సో ఇలాంటి గ్రహగతుల్ని గనక మనము చూసుకున్నట్లయితే ఏల్నాటి శని పీక్ పీరియడ్లో ఉన్నట్టు మనము పరిగణంలోకి తీసుకోవాలి మీనరాశి వాళ్ళకి. సో కొద్దిపాటిగా ఇంటెన్సిటీ అనేది ఎక్కువ ఉంటుంది. First half of the year అంటే జూన్ 2 వరకు కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, కెరియర్కి సంబంధించి డిస్టర్బెన్సెస్, లేకపోతే కుటుంబ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్, తల్లి తరఫున కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, తల్లి ఆరోగ్యం పట్ల ఇబ్బందులు రావడము, భార్యాభర్తల మధ్య కొద్దిపాటిగా డిస్టెన్సెస్, ఇమోషనల్ డిస్టెన్స్ రావడం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా క్షీణించడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు వీలైనంత మట్టుకు ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా శనికి ప్రతి శనివారం కూడా మీరు శనికి తైలాభిషేకం చేసుకోవడము, అలాగే శివాలయం విజిట్ చేయడము, శనికి సంబంధించి స్తోత్రాలు పారాయణం చేసుకోవడము, వీలైనంత మట్టుకు మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసుకోవడం వల్ల మీకు కొద్దిగా మెంటల్ పీస్ రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యయంలో రాహు సంచారం ఉంటుంది కాబట్టి ఫారెన్ ట్రావెల్స్ చేయడానికి కూడా చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కొంతమందికి కెరియర్లో ఫారెన్ తోటి కనెక్షన్ ఏర్పడడానికి, మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటే గనక మీకు ఫారెన్ డెలిగేట్స్ తోటి మంచి మీటింగ్స్ అవ్వడము, మీ వర్క్ని రికగ్నైజ్ చేయడము, గురు కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత మీకు ఇంకా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ శని యొక్క దుష్ప్రభావాలు ఎప్పుడైతే గురువు కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవుతుందో అప్పుడు శనిని కంట్రోల్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వకుండా, హెల్త్ పాడవకుండా గురు దృష్టి ఉంటుంది కాబట్టి మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అప్పుడు కనిపిస్తాయి. బట్ అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా చికాకులు అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లో, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హెల్త్ అవ్వచ్చు, అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లో మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. గురు పాదుక స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి. గురువుకి శనగలు దానం ఇవ్వండి, ఆవుకి గ్రాసం తినిపిస్తూ ఉండండి, గోశాల విజిట్స్ చేస్తూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. వీలైనంత మట్టుకు కామ్ మైండ్ తోటి కనుక మీరు సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేసుకున్నట్లయితే కనుక చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
అలాగే వీలు కుదిరినప్పుడల్లా మీరు సముద్ర స్నానాలు చేసుకున్నట్లయితే కూడా మీకు కొద్దిపాటిగా రిలాక్సేషన్ ఉంటుంది. ఎందుకంటే మీనరాశి మనకి సముద్రంతో కనెక్ట్ అవుతుంది కాబట్టి మీరు కనీసం 3 నెలలకు ఒకసారి లేకపోతే 4 నెలలకు ఒకసారి అయినా సరే సముద్ర తీరంలో ఉండే సముద్ర స్నానాలకి వెళ్ళినట్లయితే, లేకపోతే నది స్నానాలకి వెళ్ళినట్లయితే కూడా ఈ ఇమోషనల్ క్లెన్సింగ్ అనేది అవ్వడానికి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కార్మిక్ రిలేషన్షిప్స్ ఏవైనా గనక మీకు ఇదివరకు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే గనక అవన్నీ కూడా ఈ ఇయర్ ఎండ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా మీకు కొద్దిగా పాజిటివ్గానే ఉంటుంది. అంటే మెంటల్ డ్రైన్ అవ్వకుండా ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆ ఇష్యూస్ని క్లోజ్ చేయడానికి కూడా మీకు ఫేవరబుల్గా కనిపిస్తుంది. సో సముద్ర తీరాన ఉన్న సముద్ర స్నానాలు కానివ్వండి, నదీ స్నానాలు కానివ్వండి, ఇవి రెగ్యులర్గా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ప్రతి పౌర్ణమికి కూడా లలితాదేవి సహస్రనామాలు కనుక మీరు చదువుకున్నట్టయితే చంద్రుడి వెన్నెల్లో కూర్చొని ఈ శని యొక్క దుష్ప్రభావాలు కూడా మీ పైన రాకుండా, నెగిటివిటీ రాకుండా ఉండడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది.